అందరికీ నమస్తే అండి. మీకు మీ కుటుంబ సభ్యులకి సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మన జగన్మోహన్ రెడ్డి తన సాక్షిలో మళ్ళీ రాసుకొస్తాడండి, రాష్ట్ర ప్రజల చేతుల్లో డబ్బులు లేవు, జగనన్న ఉండి ఉంటే ప్రజల చేతుల్లో లక్షల రూపాయలు ఉండును, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి ప్రజల చేతుల్లో డబ్బులు లేక అడుక్కు తింటున్నారని చెప్పేసి అని నిన్న తన వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీల్లోని, ట్విట్టర్లోని, ఫేస్బుక్లోని గట్రా పెట్టించాడు. ఇవాళ అదే వార్తనే సాక్షిలో రాసేసాడు. ఏమని రాశాడో సార్ చదువుతాను చూడండి. సందడి లేని సంక్రాంతి, చేతిలో డబ్బులు లేక పేద మధ్యతరగతి ప్రజలు దిగాలు, గత ప్రభుత్వం ఇచ్చిన పథకాలన్నీ దూరం, అమ్మఒడి లేదు, రైతు భరోసా, మత్స్యకార భరోసా రాదు. అమ్మఒడి, రైతు భరోసా కానీ లేదంటే మత్స్యకార భరోసా కానీ నువ్వు సంక్రాంతి కానుకగా ఇచ్చావా? దేని పర్పస్ మీద ఇచ్చావా అసలు? అమ్మఒడి పిల్లల చదువు నిమిత్తం ఇచ్చావు, రైతు భరోసా పెట్టుబడుల నిమిత్తం ఇచ్చావు, వ్యవసాయ పెట్టుబడుల నిమిత్తం రైతు భరోసా. దానికి దీనికి సంక్రాంతికి సంబంధం ఏముంది? నువ్వేమైనా సంక్రాంతి కానుక అని చెప్పేసి జగనన్న సంక్రాంతి కానుకనో, లేదంటే జగనన్న ఉగాది కానుక అని చెప్పేసానో, దీపావళి కానుకో, దసరా కానుకో, నా శారదం నా పిండా కూడా అలాంటి పథకాలన్నీ పెట్టేసి నువ్వు ఇచ్చుంటే అది వేరే. దానికి దీనికైనా సంబంధం ఉందా? మనిషి నువ్వు అసలు. విద్యా దీవెన, వసతి దీవెన కనిపించడం లేదు. ఛాన్స్ దొరికితే సరిపోద్దండి. ఏదైనా ఒక అవకాశం దొరికిందనుకో చెప్పుకొచ్చేస్తారు, రాసుకొచ్చేస్తారు, జగన్మోహన్ రెడ్డి దేవుడు, జగన్మోహన్ అంత వీరుడు, మనిషిగా పుట్టాల్సిన మనిషి కాదు, సాక్షాత్తు దేవుడే ఎలా పుట్టేసాడని చెప్పి రాసుకొచ్చేస్తారు. అసలు పండక్కి ఈ పథకాలకి ఏమైనా సంబంధం ఉందా? సరే పథకాలు రాసుకొస్తున్నారు, బాగానే ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పు ఎందుకు రాయట్లేదయ్యా మీరు? రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసేసాడు కదా. ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసాడు. పంచింది మాత్రం రెండు లక్షల డెబ్బై వేల కోట్లు. అది నేను చెప్పేది కాదు, స్వయంగా జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పుకుంటూ వచ్చాడు. ఎక్కడైనా పొంతనుందా? పద్నాలుగు లక్షల కోట్ల అప్పుకి పంచిన రెండు లక్షల డెబ్బై వేల కోట్లకి ఎక్కడైనా పొంతనుందా? మిగిలిన డబ్బు ఏమైపోయిందంటే తెలియదు. తినేసాడు. అన్నింటిలోని దోపిడీయే, మద్యంలో దోపిడీ, ఇసుకలో దోపిడీ, దేన్ని వదల దొరికిన గాడికి దొరికినట్టు దోచుకుంటూ వెళ్ళిపోయాడు రాష్ట్రాన్ని. ఇవాళ ఇక్కడికి వచ్చి సందడి లేని సంక్రాంతి, ప్రజల చేతుల్లో డబ్బులు లేవు, మరి నిన్న మొన్నటిదాకానో నేను రాష్ట్ర ప్రజలను ఎక్కడికో తీసుకెళ్ళిపోనని చెప్పి రాసుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే చదివాడు కదా. మీరు ఒక స్క్రిప్ట్ రాసేస్తే జగన్మోహన్ రెడ్డి కూడా యాజ్ it is అదే చదువుకుంటూ పోయాడు. రాష్ట్ర ప్రజలందరినీ నేను బాగు చేసేసాను, ఆర్థికంగా బలపరిచేసాను మాట్లాడారా లేదా? ఏమైపోయింది? ఆరు నెలల్లోనే కుప్పకూలిపోతారా? ఇటు ఆరు నెలలకే ఏమైపోయింది నువ్వు చేసిన బాగు?
ఏమైపోయింది నువ్వు చేసిన మంచి? నిజంగా నువ్వు మంచి చేసి ఉంటే రాష్ట్ర ప్రజల్ని, పేద మధ్యతరగతి కుటుంబాలని ఆర్థికంగా బలపరిచి వాళ్ళకు ఉపాధి కలిగించి అన్న వాళ్ళకు ఒక దారి చూపించి ఉంటే ఒకవేళ ఈ వార్త నిజమైతే కనుక ఇంతటి అవకాశం వచ్చేది కాదేమో. ఒకవేళ నిజమైతే నిజం కాదు కానీ అబద్ధంగా చెప్తున్నా ఉదాహరణకి. మనం చేయాలి, ఎంతసేపు పని చేయాలి పని చేయాలి పని చేయాలి, నువ్వు దిగిపోగానే అడుక్కుతింటున్నారని చెప్పేసి ఇక్కడ రాసేయాలి. మరి ఐదేళ్ళు పరిపాలించావు కదా, ఏం చేసావు? దీపావళికి ఇలాగే రాసుకొచ్చారండి, ఇప్పుడు ఇప్పుడు సంక్రాంతికి ఇలాగే రాసుకొస్తున్నారు. మరి ఐదేళ్ళ పరిపాలన నువ్వు పీకింది ఏంటి అని అడుగుతున్నా. అంటే ప్రజలకు ఉపాధి లేకుండా ఏ పని మనం కల్పించకుండా వ్యవస్థలన్నింటినీ సర్వనాశనం చేసేసి అన్నింటినీ మనం దోచేసి సంవత్సరానికి ఏదో పథకం పేరు చెప్పున ఓ పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తే అదే అభివృద్ధి అని చెప్పి అనుకున్నాం, అంతేనా? ఇంక రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రభుత్వాల మీద ఆధారపడి బతకాలి. ప్రభుత్వం ఏదో ఒక పేరుతో ఏదో ఒక సంక్షేమ పథకం పేరుతో డబ్బు ఇస్తేనా కానీ పండగలు చేసుకోవాలనే స్థితికి తీసుకొచ్చాడు కదా. ఒకవేళ ఈ వార్త నిజమైతే దానికి కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి చేసింది ఏంటి అని అడుగుతున్నాను. నువ్వు చెప్పుకోవాలి కదా. వెయ్యి కుటుంబాలు బాగు చేసేవయ్యా, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాము, మా హయాంలో కొన్ని వేల పరిశ్రమలు వచ్చేసినాయి, దానివల్ల కొన్ని వందల కుటుంబాలు వేల కుటుంబాలు లేదంటే కొన్ని వేల మందికి ఉద్యోగాలు వచ్చినాయని చెప్పేసి అని చెప్పుకోవాలి కదా. నువ్వు ఇచ్చే పదిహేను వేల రూపాయలకి పండగలు చేసుకుంటలేదు, పబ్బాలు చేసుకుంటలేదు, ఉపవాసాలు ఉంటున్నారు. మా మాట్లాడుతుంది రేపు పొద్దున్న రాష్ట్రంలో ఏ కారణాల చేత ఎవరు చనిపోయినా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడు కాబట్టి ఆ బెంగతో అన్నం తినడం మానేసి చచ్చిపోయారని చెప్పేసి కూడా రాస్తారు. ఇంకా రాసుకొచ్చారు చాలా, చదువుతో చూడండి. రోగం వస్తే ఆదుకునే దిక్కు లేదు, ఫ్యామిలీ డాక్టర్ కనుమరుగు. ఫ్యామిలీ డాక్టరా? ఇటు ఫ్యామిలీ డాక్టర్ని కూడా అరేంజ్ చేసావు నువ్వు? మాకు తెలీదే. నాకనే కాదు రాష్ట్ర ప్రజలు ఎవ్వరికి కూడా తెలియదు ఫ్యామిలీ డాక్టర్ని నువ్వు అరేంజ్ చేసినట్టు. అది ఎప్పుడు జరిగింది? జగన్మోహన్ రెడ్డి నిద్రపోతున్నప్పుడా? ఇటు జగన్మోహన్ రెడ్డి కళ్ళలో కలగనేసింది అన్నీ కూడా ఇక్కడ మీరు రాసుకొచ్చేస్తారేమో. జగన్మోహన్ రెడ్డి కలగనేసినట్టున్నాడు ఈ ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పేసి అన్న చూసావా? ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు నియమించారు, ఏ జీవో ఇచ్చారు, ఎంతమందిని నియమించారు ఫ్యామిలీ డాక్టర్ల కింద, ఎన్ని కుటుంబాలకు నియమించేశారు మీరు? ఫ్యామిలీ డాక్టర్ ఎక్కడి నుంచి వచ్చాడయా? నాకు అర్థం కావట్లా. నేను చెప్పను, జగన్మోహన్ రెడ్డిని చెప్పను, నేను ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ నియమించేశాను, ఇదిగో ప్రభుత్వం తరపున ఇచ్చిన జీవో, ఇన్ని వేల మంది డాక్టర్ని ఇన్ని వందల కుటుంబాలకు నేను అరేంజ్ చేశాను, లేదంటే ఇన్ని వేల కుటుంబాలకి మేము ఇచ్చినట్టు, లేదంటే మేము కేటాయించినట్టు ఒక జీవో చూపించమని. ఫ్యామిలీ డాక్టర్ అంటే ఫ్యామిలీ డాక్టర్ అది ఎప్పుడు జరిగింది? దరిద్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి రాత్రులు పెద్దగా పడుకోడు, పట్టపగలు పడుకుంటాడు. ఆయన కళ్ళ వచ్చినవన్నీ కూడా చేసేసానని చెప్పి ఆయన అనుకుంటాడు. దాన్ని ఇక్కడ వీళ్ళు వార్త కింద రాసుకొచ్చేస్తారు. ఏమంటే ఫ్యామిలీ డాక్టరు ఎవరికైనా కేటాయించారా? ఫ్యామిలీ డాక్టర్ అనేది మనం ఎప్పుడైనా విన్నామా, చూసామా? ఇంటింటికి ఫ్యామిలీ డాక్టర్ అంట. ఫ్యామిలీ డాక్టర్ పైగా అదో దరిద్రం. తలుపు తట్టి పింఛన్ ఇచ్చే వాలంటీర్ వ్యవస్థకు మంగళం. మీ హయాంలోనే మంగళం పాడేశారు, మీ హయాంలోనే మంగళం పాడేశారు. మీరు కొనసాగింపుగా జీవో ఇచ్చి ఉండుంటే అప్పుడు మీరు మాట్లాడాలి. రెండు వేల ఇరవై మూడుతోనే వాళ్ళ పీరియడ్ అయిపోయింది. కొనసాగింపుగా మీరు ఎలాంటి జీవో ఇవ్వలేదు. ప్రభుత్వం చెప్పింది కూడా అదే. మీరు కొనసాగింపుగా జీవో ఇచ్చుంటే అది వేరే. ప్లస్ ఇంకొక దరిద్రం ఏంటంటే మీ రాజకీయ అవసరాలకి దాదాపు ఒక లక్ష ఇరవై వేల మందినో లక్ష ముప్పై వేల మందినో రాజీనామాలు చేయించేశారు. రాజీనామాలు చేయించారా లేదా వాలంటీర్ల చేత? అప్పటికే ఆ వ్యవస్థ కొనసాగింపుగా ఎలాంటి జీవో నువ్వు ఇవ్వలా. వాళ్ళని మీ రాజకీయాల కోసం మీ పార్టీ తరపున వాడుకున్నావు. ఎలా కొనసాగిస్తారా నాకు అర్థం కాదు. పైగా ఈ ప్రభుత్వం ఇస్తానన్న సూపర్ సిక్స్ మిస్. ఇంకా అలాగే రాసుకుంటూ వస్తారు ఇవన్నీ కూడా. ఆదాయం పెరగక ప్రభుత్వం ఆదుకోక జనం సతమతం. దా ఇది ఇక్కడ కరెక్ట్గా రాసుకొచ్చాడండి. ఇక్కడ రాశాడు చూసారా, ఆదాయం పెరగక ప్రభుత్వం ఆదుకోక జనం సతమతం. ఎలా పెరుగుద్ది ఆదాయం? ఏమంటే ఇప్పుడు మనలో మన మాట మనమే మాట్లాడుకుందాం. నా కుటుంబ ఆదాయం పెరగాలి, లేదు నా ఆదాయం పెరగాలి. నా ఆదాయం పెరగాలంటే ఎవరో ఒకరు సహాయం చేస్తారనో, లేదంటే ప్రభుత్వం ఏదో ఒక పథకం పేరు చెప్పి నాకు సంవత్సరానికి ఒక పదిహేను వేల రూపాయలు ఇరవై వేల రూపాయలు ఇస్తే నా ఆదాయం పెరుగుతుందా? లేదంటే నాకు ఉపాధి దొరికి నేను ప్రతిరోజు ఉద్యోగానికో పనికో దేనికో దానికి వెళ్తే నా ఆదాయం పెరుగుతుందా? ఉదాహరణకి నేను ఏదైనా ఒక కంపెనీలో ఒక ఉద్యోగం చేస్తున్నాను అనుకోండి, నాకు నెలకి పదిహేను వేల రూపాయలు ఇరవై వేలు పదిహేను వేలు తక్కువైతే లేదు, ఇరవై వేలు పాతిక వేలు లోపు పదిహేను వేల రూపాయల పైనే ఏ ఉద్యోగం అయినా సరే. నేను నెల నెల పదిహేను వేల నుంచి ఇరవై ఐదు వేల లోపు నేను సంపాదించుకుంటాను, అంతే కదా. అది కదా మనం చేయాల్సింది ఇక్కడ. ఆదాయం పెరగక అని బాగానే రాసేసి బాగానే ఉంది. ప్రభుత్వం చూపించిన దారులేవి? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఆదాయం పెరగటానికి తీసుకున్న నిర్ణయాలు ఏమైనా చెప్పగలుగుతారా? పరిశ్రమలు కావచ్చు, ఏదైనా సరే మనం ఏం చూపించలే. మరి అలాంటప్పుడు ఆదాయం ఎలా పెరిగిపోద్దాయా? నువ్వు గత ఐదేళ్ళు పరిపాలించి కేవలం సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టి అందరినీ సర్వనాశనం చేసేసింది కాకుండా ఇక్కడ ఆదాయం పెరగకంటే పెరగదు. ఆదాయం పెంచే విధంగా గత ప్రభుత్వం అడుగులు వేసుంటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చిండేది కాదు. పైగా ఆదాయాల గురించి వీళ్ళు మాట్లాడాల. మరోవైపు అటకెక్కిన అభివృద్ధి, గ్రామ సీమలన్నీ కళావిహీనం. అదేంది అది?
అభివృద్ధి గురించి మీరు మాట్లాడకూడదు, దరిద్రం కూడా. స్కూళ్ళలో ఆగిపోయిన నాడు నేడు మేము చూసాం, అదొక పెద్ద స్కాము. నాడు నేడు అన్నాడు, బైజూస్ కంటెంట్ అన్నాడు. మనోడు అడిగెట్టాడో లేదో బైజూస్ దివాళా తీసేసింది, అది కూడా పెద్ద స్కామే. అన్ని త్వరలో బయటకు వస్తాయి, చూద్దాం. అన్నదాతలకు చేయూత ఇవ్వలేని దుస్థితిలో ఆర్బీకేలు. అమ్మబోతే అడవి, కొనబోతే కొరువు అన్నట్లుగా మారిన ధరలు. ఊరూరా ఇదే దుస్థితి, అందరి నోట ఇదే మాట. అందరి నోట ఏం కాదులే కానీ కేవలం వైసీపీ కార్యకర్తల చేత ఆ మాటలు అలా మాట్లాడుతూ ఉంటారు అంతే. ఐదేళ్ళు నాశనం చేసింది కాకుండా పైగా ఇక్కడికి వచ్చి పనికి మాసోళ్ళు గౌరవం.